విశాఖ పోర్టులో పట్టుబడ్డ డ్రగ్స్ కంటైనర్ వ్యవహారంపై ప్రభుత్వం వాస్తవాలను బయటపెట్టాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి Botsa Satyanarayana. కంటైనర్తో వైసీపీ నేతలకు సంబంధాలున్నాయని టీడీపీ నేతలు ఆరోపించారు. ఇప్పుడైనా ఆ డ్రగ్స్ కంటైనర్ ఎవరిదో కూటమి ప్రభుత్వం తేల్చాలన్నారు బొత్స.
విశాఖపట్నం పోర్టుకి బ్రెజిల్ నుంచి అక్రమంగా మాదక ద్రవ్యాలు రవాణా జరిగింది. నేను ఇవాళ డిమాండ్ చేస్తుంది ఏంటంటే, దయచేసి అధికారం ఉన్న పెద్దల్ని, ఏమైంది ఇది, దీంట్లో వాస్తవాలు ఎంత, వాస్తవాలు అయితే ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారు, చిత్తశుద్ధి ఉంటే స్థానిక నాయకత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరండి, ఎంక్వైరీ దీని మీద దర్యాప్తు చేసి వెంటనే దీన్ని నివేదిక తెప్పించాలి. నేను అది పార్లమెంట్ సభ్యులైతే పార్లమెంట్లో మీరు లేవనెత్తి దీని తాలూకా వాస్తవాలను తీసుకురండి.